Audio Jungle.
ఈ పొలాలేనండి మాది పెనుమాక. ఆ పెనుమాక మీకు మళ్ళీ నాలుగు సార్లు కలిసాను నేను, గుర్తుందండి, నాలుగు సార్లు కలిసాను. మరి మేము ఏమి బట్టి బతకాలండి? అది
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మరి వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్ట చేయాలా?
ఇద్దరు అమ్మాయిలు, మరి రేపు పెళ్లి చేయాలి, కట్నం ఏమిచ్చి చేయాలి?
ఈ రోజులు ఖర్చులు ఎంత ఉన్నాయో మీకు ఐడియా ఉంది కదా, చదువులు ఎంత ఉంది ఖర్చులు
చదువులు ఎంత బొచ్చెడు ఖర్చు అయిందండి అమ్మాయిలు చదివిస్తే. ఈ పొలాలేమో లాక్కుంటామంటున్నారు, మమ్మల్ని పొలాలు రానియట్లేదు. ఇగో కోరటిగా గెలైతే ఇప్పుడు రెండు వందలు కమ్మొచ్చాయండి, ఇగో నూట డెబ్బై గెలలు నరికొచ్చాం.
రాస్తున్నాడు చేతి మీద.
వీళ్ళంతా ఇదంతా దొంగలు దోపిడంటే మీరు చెబితే మేము ఓటేసాం. ఎలా నేను నాయుడినే, నాయుడే, నేను మీరు చెబితే వంద మంది చేత ఓటేపిస్తాం. వీళ్ళందరూ వేసిన వాళ్ళు అందరూ కూడా pawan kalyan మీద నమ్మకం. ఆగండి, ఉన్న చెప్పాలి, చెప్పాలి. మీరు చెబితే మేము ఓటేసాం. మీరు ఇప్పుడు వెళ్ళి ముఖ్యమంత్రి గారు మీరు చెప్పాలి, మా పొలం మా మా పొలం వదిలేయమని మీరు చెప్పాలండి. అది మిమ్మల్ని చూసి మేము ఓటేసాం.
అని పెట్టానండి. ఇది ఏంటంటే డెబ్బై శాతం రైతు అనుమతి ఉండాలి ఈ గ్రామంలో భూసేకరణ చేసేటట్టయితే. పది శాతం అనుమతి కూడా లేదండి. ఇక్కడ ఏడు వందల అరవై రెండు ఎకరాలకి ల్యాండ్ ఎక్విజిషన్ ఇస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఏడు వందల అరవై అరవై రెండు ఎకరాలకే కూడా మూడు వందల ఎనిమిది కోట్లు ఇస్తామంటున్నారు. అంటే ఎకరానికి నలభై లక్షలన్నర, నలభై లక్షలు, ముప్పై తొమ్మిది లక్షలు. వీళ్ళు మాత్రం సింగపూర్ కంపెనీ వాళ్ళు నాలుగు కోట్లకు అమ్ముకుంటామని చెప్పి వాళ్ళ పేపర్లోనే మీకైతేనేమో ముప్పై లక్షలు నలభై లక్షలు, మేమైతేనేమో నాలుగు కోట్లు చేసి అమ్ముకుంటామని చెప్పి వాళ్ళ వాళ్ళ సొంత పేపర్లోనే నాలుగు కోట్లు చేసి అడుగుతున్నారు. నూట పది పేజీలు చట్టం చేశారండి మన దగ్గర పొలం తీసుకోవడానికి. మనం వంద సంతకాలు పెట్టాలా, మనకి ఇచ్చేదానికి ఒక్క సంతకం కానీ ఏమి ఎక్కడిచ్చేది ఏంటి ఏమీ లేదు అసలుకి. తర్వాత యాభై మూడు వేల ఎనిమిది వందల ఎకరం వచ్చిందండి ఇప్పుడు వాళ్ళకి. పోరంబోకు భూములు కానీ రైతుల భూములు కానీ ముప్పై మూడు వేల ఎకరాల రైతుల భూములు, పోరంబోకు భూములు, దేవ దేవుడి భూములు కానీ యాభై మూడు వేల ఎనిమిది వందల ఎకరం చేతిలో ఉంటే వాళ్ళు రాజధాని కట్టేదేమో తొమ్మిది వందల ఎకరం అండి.
మిగతాదంతా ఎవరెవరో బినామీలు పెట్టి అటెండర్లకి వాళ్ళకి వీళ్ళకి కంపెనీలు పెడుతున్నారని చెప్పి వంద ఎకరం నూట యాభై ఎకరం లీజుకి ఇవ్వడం, దాని తర్వాత పేర్లు మార్చుకోవడం కోసం. రైతులు కనుక భూములు వాళ్ళు ఈ సిఆర్డిఏ చట్టం ఏం చెప్పిందంటే స్వచ్ఛందంగా ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం, బలవంతం ఎవరిని పెట్టలేదని పేరుకి. కానీ ఇక్కడ లోన్లు ఆపేశారు, సబ్సిడీలు ఆపేశారు. అసలు మేము భారతదేశంలో కల్లా ఈ ఉండవల్లి పెనుమాక ఈ రాజధానిలో లోన్లు ఆపేయటం, సబ్సిడీలు గవర్నమెంట్ నుంచి ఆపేయటం, విత్తనాలు ఆపేయటం కానీ అసలు ఈ దేశంలో ఎక్కడా జరగదు, ఇక్కడే జరిగింది. దేశంలో ఎక్కడ లేని చట్టాలన్నీ మా మీదే ఉంటాయండి. వాళ్ళకి పూలింగ్ ఇస్తేనేమో ఓకే, వాళ్ళకి పూలింగ్ ఇవ్వకపోతే మీ అకౌంట్లో ముప్పై లక్షలు వేస్తాం. ఎవరైనా మీరు అడిగారు అనుకోండి, మీరు అభివృద్ధికి అడ్డం అంటారు. అభివృద్ధికి అడ్డం అంటే వాళ్ళు నాలుగు కోట్లు చేసి అమ్ముకోవటంలో అది ఎంత భూమి ఎందుకనంటే అభివృద్ధికి అడ్డం అంటున్నారట. ఎంత యాభై మూడు వేల ఎనిమిది వందల ఎకరం వచ్చినా ఒక్క ఇటుకరాయి పెట్టి పర్మనెంట్ అనేది కట్టడం లేదండి. ఏ కాడికి టెంపరీ టెంపరీ టెంపరీ. దాదాపుగా మేము పనులు మానేసి మా భూమి కోసం మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఢిల్లీ పోయి కేంద్ర మంత్రులందరినీ కలిసాం, పార్లమెంట్లో నూట యాభై మంది ఎంపీలకు మెమోరాండాలు ఇచ్చామండి. వాళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టినప్పుడు మేము ప్రభుత్వం వారిని ఒకటే అడుగుతా ఉన్నాం, స్వచ్ఛందం అనే ముసుగులో బలవంతంగా ల్యాండ్ పూలింగ్ ఇవ్వకపోతే బలవంతంగా భూసేకరణ అనేది పెట్టి భయపెట్టి ఇలా రాజధాని కట్టేది తొమ్మిది వందల ఎకరం ఎవరికి ప్లాట్లు ఇవ్వాలా? ఇంతవరకు యా ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు, ఒక్కరికి కూడా లేదు. అందరికి పిచ్చి కాగితాలు ఇచ్చేసి తూర్పు పడమర ఫేసింగ్ అని చెప్పి అవి ఇచ్చేశారు. వాళ్ళకి వాళ్ళ స్థలం ఎక్కడో తెలియదు, వీళ్ళు రాజధాని ఎప్పుడు కడతారో తెలియదు. కట్టేదేమో తొమ్మిది వందల ఎకరం, తీసుకుందేమో యాభై మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు. ఇందులో అమ్ముకుంటారంట, సింగపూర్ వాళ్ళకి కొంత అమ్మారంట, ఎవరెవరో ప్రైవేట్ వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ అసలు భూమి ఉన్న వాళ్ళకి ఎవరికి ఒక జాన వాళ్ళ భూమి ఎక్కడుందో కూడా తెలియదు, ఎక్కడిస్తారో కూడా తెలియదు.
ఇది ల్యాండ్ పూలింగ్ వరకే నువ్వు చెప్పేది.
ఎక్విజిషన్ ఇవ్వకపోతే అట్లా చేస్తారు.
దాన్ని కూడా
మేమందరం పెనుమాక ఉండవల్లి.
ఉండవల్లి పని అంటే అన్ని అవుట్స్కర్ట్స్ జస్ట్.
అంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.